మా సుబ్బిగాడేంది మా దుకాణానికి అత్తలేడు. రెండు రోజులు అవుతుంది అసలు ఇటు ముఖాన్నే కనబడతలేడు. ఆ సోంపుకో దానికో దీనికో వచ్చేటోడు దేనికి అత్తలేడు అసలు. కుంపది సాంబార్ బుక్ తండింది. ఆయన ఇలా డేట్ ఎంత అసలు? ఆగు, రేపు అని బర్త్డే కదా, ఈసారి అని బర్త్డే ఎట్లయినా నేనే వేయాలి. కానీ ఎట్లా? అన్నా ఒక నిమిషం ఆగరా,
ఏం చేయలే పిలిచినావు?
రేపు మా సుబ్బి అని బర్త్డే.
సుబ్బిని బర్త్డేనా? సరే ఫోన్ చేసి దావత్ ఇవ్వనాలే.
ఏ అద్దన్న అద్దొద్దు, నేను మంచి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నా, చెయ్యకుర్రి. ఇగో
పైసలు సరే నేను లేనా నెత్తది నా సోపతేనే.
ఏ లేదు, ఈసారి నేనే పుట్టినరోజు చేద్దాం అనుకుంటున్నా. ఇగో కేకు అవి కావాల్సిన ఇంక అన్ని తీసుకొని రా, సరేనా? మీరు ఏదైనా ప్లేస్ అనుకొని అన్ని తీసుకురండి అక్కడికి, సరేనా? మళ్ళీ నేను అత్తునని చెప్పకు, సర్ప్రైజ్ ఇద్దాం మంచిగా, సరేనా?
సరే.
నేను అత్త.
సరే ఓకే.
అబ్బా, మా సుబ్బయ్యానికి ఒకసారి ఫోన్ చేద్దామా?
హలో, ఇగో సైకిల్ రిపేర్ చేస్తున్నానే.
ఏం చేస్తున్నావురా? మరి ఏమైంది?
నాకేమైంది? ఏం కాలే, రోజుకో పంది అలుగుతుంది, అటు ఇటు పోవుడు అవుతుంది. అత్త అత్త అయ్యో
అసలు మా దుకాణం మొక్కన కనబడతలేవు కదా.
సరేనే అత్తగంతి.
కొంపదీసి వేరే దుకాణం నంబర్లు కొనుక్కొని బుక్తానవేంది?
ఓ రామా, మళ్ళా అంబర్ మర్చిపోయిందంటే మళ్ళీ అంబర్ మళ్ళీ గుర్తు చేస్తున్నావా? ఏ దుకాణంలోకి పోతున్నావు చెప్పు అంబర్లు బుక్క.
ఏమో మరి, అంతకుముందు సోంపు కొనడానికో లేదంటే నన్ను చూడడానికి వచ్చేటోనివి, ఇప్పుడైతే అత్తనే లేవు.
ఇప్పుడు గవ్వని కాదే, నువ్వు ఫోన్ చేసిన ముచ్చటేందో చెప్పు నాకు.
సరే కానీ అదంతా కాదు, నాకు ఇప్పుడు చూడబుద్ధి అవుతుంది. అత్తవా రావా?
మావ గిట్ల ఉన్నాడా?
రా, ఎవరు లేరు.
సరేనే అత్తున్నావు.
నాకతల్లి ఆరార నాకతల్లి ఆ నాకతల్లి ఆరార నాకతల్లి ఆ.
నాకతల్లి ఆరార నాకతల్లి ఆ నాకతల్లి ఆరార నాకతల్లి.
చెప్పురా,
చెప్పే.
ఏమైంది అసలు? ఇటు అత్తనే లేవు,
భయం అవుతుంది నాకు ఇప్పుడు.
ఎందుకంత భయపడుతున్నా? మంచిగా ఫ్రీగా కూర్చొని మాట్లాడు, ఎవరు లేరు. ఏం లే, అసలు ఇటు అత్తనే లేవు.
పని పోతున్నానే
నాకు మస్తు చూడబుద్ది అయింది, అందుకనే రమ్మన్నా.
చూసినావుగా, పోవన్నా?
ఊకే పోతా పోతా అంటున్నావేంది? రెండు రోజులు అవుతుంది అసలు ఇటు మొక్కనే కనబడతలేవు. ఓ ముందైతే మొత్తం ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేటోడే కదా, అయిపోయిందా ప్రేమ అప్పుడే?
ప్రేమ అయిపోతుందా? నువ్వేమన్నావు? ఏదన్నా పని చేసుకోరా, ఇంత మనం పెళ్లి చేసుకున్నాక అట్లా ఉంటాం అన్నందుకు పైసలు లేవని పనికి పోతున్నా రోజు. అందుకు
అట్లా అని మొత్తానికి చూడకుండా పోతావా?
మొత్తానికి ఏంది అంత రెండు రోజులు కాలే. నీ దుకాణంలోకి ఎందుకు వస్తలేనంటే, నీ దుకాణంలోకి వస్తే నాకు అంబారు తినబుద్ధి అవుతుంది.
ఇయ్యాల మరి తింటావా?
నువ్వు తింటే నేను తింటానే.
నేనా? అబ్బా ఇత్తే తిందామని ఇంకా నన్నే అంటున్నావా తింటావా అని?
కొంచెం తినే ఎట్లుంటుంది నీకు కూడా రుచి తెలుస్తుంది.
ఛీ, నేనేదో ఉట్టిగంటే నిజంగానే అంటున్నావా? చెంప వలుగుతుంది.
నాకు పాతయాన్ని గుర్తు చేయద్దే, మనసు పట్టది. పోను పోనా
సర్లే, ఎటు పోతావు? ఎటు పోవలేదు, ఉండు కొద్దిసేపు.
పాలు కనుకుతుంది.
ఎందుకు?
ఓ సుబ్బియా.
ఓరు వారియే, నువ్వు ఇట్రా.
ఏంద్రా?
ఆ ఫోన్ ఎందుకు కొన్నావురా? సిర్రవారైపో.
పారెత్తా కనుపో.
ఇట్రా రా, నీతో పని ఉంది.
అరే పని చేసేటప్పుడు ఊక పుల్లలు పెట్టకుర్రా ఎప్పుడు కదా. ఏంద్రా నేను వడ్డీ ఎక్కేది ఉంది, రాను నేను.
సోపుతంటే గింతేనారా? నువ్వు ఒకసారి ఇట్రా,
చెప్పుర్రా అరే ఉర్రియకుర్రా
నువ్వు ఇట్రా ఒకసారి, నువ్వు ఇట్రా, ఉర్రియకు నన్ను ఇట్రా.
మీరు ఎప్పుడు గింతే ఏంద్రా?
దా చెప్పులు వేసుకో.
ఎటు
ఉర్రియకు నన్ను, పని ఉంది, చెప్పులు వేసుకో.
చెప్పినప్పుడు వినాలిరా, మంచి చెప్పినప్పుడు.
సోపతికి విలువ ఏమన్నా ఏంద్రా నువ్వు? గిడిదకు పోయిద్దాం అంతే, జల్లే పంపిస్తా నేను,
పా
ఎటు
పనుంది.
నాకతల్లి ఆరార నాకతల్లి ఆ నాకతల్లి ఆరార నాకతల్లి ఆ నాకతల్లి ఆరార నాకతల్లి ఆ నాకతల్లి ఆరార నాకతల్లి.
అరే మీరు ఆగుర్రా, మీరు ఎటు పట్టుకొస్తున్నా నాకు బీపులు ఎత్తారు, నాకు అర్థం కాదు.
పానం అవుతురా నీకు?
పానవాడు కాదు, పని చేసుకునేటువంటి అప్పటికెళ్ళి బండి మీద దింపుతుర్రు.
అరే నువ్వు రోజు ఒకటే పోతున్నావారా?
అరే నాకు బీప్ లేపకరా, నాకు తలకే పని చేస్తలేదు.
చెల్లె ఇటు దాకా వచ్చినాం జల్రా.
ఈ తలకే పని చేస్తుంది ఆవురా జరంత మాటినరా. నువ్వు రోజు ఒకటి పోతున్నావు మంచిగా?
బండి తాళం ఇస్తావే నేను బీక్తా.
అరే ఇస్తురా
అరే నువ్వు ఎందుకు ఇరిత పడుతున్నావురా? నేను రానా ఒకటి అక్క?
అరే నీ దండం పెడతా ప్లీజ్ రా, నేను పోతారా. అరే
ఆవురా.
వాగలేవురా.
పైసలు నేను నా సిచ్యువేషన్లో మీరు ఏందిరా నాకు ఈ గోస. అరే అరే కళ్ళు తెరువుర్రా, ఏం చేస్తుర్రా? అరే బొడి, అరే కిడ్నాప్ చేస్తుర్రు ఏంద్రా నన్ను? అరే అమ్మ అగో అగో ఈ లోలే. ఏయ్ ఏయ్ అమ్మా వారేవా. అరే మీరు ఏదో చేస్తుర్రా ఈడ. అరే అగో నువ్వు గీడైందా సుబ్బి? అరే ఏంద్రా ఇది?
Happy birthday to you, happy birthday to
Birthday to you, happy birthday to you.
ఎవరిదే నీదా Birthday?
you.
నీదేనా? మర్చిపోయినావారా మెంటలోడా? ఏమైంది, ఎందుకు ఎడతావు?
నాకు ఎవ్వలేనప్పటి నుంచి వెళ్ళి నా బర్త్డే ఎవ్వరు చేయలేరే, నాకు ఆ రోజు అంటే ఏంటిదో తెలియదు.
ఏమైందిరా?
ఏ గిప్పుడు పెడతావా రా? మేము లేవా రా?
అరే
మేము అందరం ఉన్నాం కదా, ఎందుకు ఎడతావు? ఎప్పు ఏడవకు
ఏడుకు ఏడుకు ఏడుకు
పిసోడా, అన్నిటికీ ఎడతావు.
ఏడో ఒకడు దా కేక్ కట్టి ఫస్ట్.
దా
ఓకే కడేరా. నవ్వురా తినంత నవ్వు, బర్త్డే రా నీ ఇవాళ.
నవ్వు.
నవ్వురా అంటు పెడతా.
నవ్వు. Happy birthday to you, happy birthday to you,
Happy birthday, happy birthday.
Birthday Subba, happy birthday Subba.
to you, birthday to Subba. Cake పెట్టు. Happy birthday to you, happy బ
నవ్వురా కొంచెం.
సందేహమేది లేదుగా సంతోషమంత నాదిగా, సందేహమేది లేదుగా సంతోషమంత నాదిగా, చుక్కల్లో చేరి చూపగా ఉప్పొంగుతున్న హోరుగా, చిందేసి పాదమాడగా దిక్కుల్ని మీటి చెలరేగి కదిలేను గాలి తరగలి పైన, గెలుపు తలుపులే తీసే ఆకాశమే నేడు నా కోసమే.
ఈ బోలకే
నీకే.
అన్నా, ఈ అంగిలి పాయింట్లు నాకు సెట్ కావే. నాకు ఏకదమ్ బూట్ కట్ పాయింట్లు కావాలి, మంచిగా కుట్టించినవి, లోడాస్ లోడాస్ ఉండాలి. అసొంటి అయితే నేను తీసుకుంటా.
ఏ నువ్వు ఊకో, ఎప్పుడు పాతకాల పోల మనుషుల్లాగా ఎప్పుడు గవ్వే లోడస్ ప్యాంట్లు గవ్వే నీ ముఖానికి. ఇవాళ ఇవి తీసుకొని చెప్తున్నా కదా,
నాకు ఒడ్లు ఎక్కంగా ఇబ్బంది అవుతుంది సుబ్బి, బనీన్లు కొని బనీన్లు వేసుకుంటా.
ఇవాళ నీ పుట్టినరోజు, అది మర్చిపోతున్నావా?
పుట్టినరోజు అయితే
ఎప్పుడు ఒకటేలాగా ఉంటావా? గివ్వే ప్యాంట్లు గవ్వే షర్ట్లు ఎప్పుడు నీ ముఖానికి కలిసిపోయేటి వేసుకో. ఇప్పుడు ఇవి వేసుకో. అయినా ఇప్పుడు జనరేషన్ ఎట్లుంది చెప్పు ఒకసారి. అందరు మంచి మంచి డ్రెస్సులు వేసుకుంటున్నారు, నువ్వు మాత్రం ఎప్పుడు ఇట్లనే ఉండు.
అంతే, సుబ్బిగాడి జిందగీలో ఎప్పుడు మారలేదు.
అయినా నేను చెప్పినా కదా నేను వచ్చినాక అన్ని మారాలని, ఇప్పుడు మారు.
అన్న ఎందుకు లొల్లి పెట్టుకుంటారు అన్న పొద్దున పొద్దున? మీకు ఏం కావాలో చెప్పుర్రి క్లారిటీగా, నేను ఇచ్చేస్తా.
ఇవి అన్న లొల్లి బిల్లు ఏం లేదే, నాలుగు లుంగిలు, నాలుగు తువాలు, నాలుగు బనీన్లు. స్నానం చేసినాక తువాలలో ఇంటికాడ.
బనీళ్ళు లుంగీలా? నీ పుట్టినరోజు అప్పుడు కూడా బనీళ్ళు లుంగీలు వేసుకొని తిరుగుతావు సిగ్గు లేకుండా? అదంతా కాదు, ఇప్పుడు నేను ఇప్పిత్తా, తీసుకుంటావా తీసుకోవా, నేను లేదంటే పోవాలా?
ఎటు పోతావు?
నేను పోతా ఇక.
పనున్నోన్ని ఇడిచిపెట్టుకొని రమ్మంటివి. ఏ అన్న అయ్యే నాకు తలకాయ ఖరాబ్ అవుతుంది, కో తీసుకో ఏదోటి.
ఎప్పుడు అవే షర్ట్లు అవే లుంగి.
ఓయ్
గిటేట వచ్చినవే?
నీ దగ్గరికి వచ్చిన.
అగో ఫోన్లో మాట్లాడేది గిందికైనా నువ్వు? సర్ది పట్టుకొని వచ్చింది అది.
మరి ఏమన్నా తిన్నావంటే ఏం తినలేనంటావు, మరి పొద్దున్న నుంచి ఏం తినకుండా పని చేసుకుంటావా?
సరే మరి ఇప్పుడు ఏమంటావే?
దా సర్ది తెచ్చిన తిందు దా.
సర్ది తెచ్చింది మా పొల్లా. దా ఎడుకోదాం.
దా గదిని కిందకు పోదాంపా.
అయితే కానీ ఏం కూర తెచ్చినావు?
నీకు పెరిగిస్తాం కదా, అందుకే నేను పెరుగన్నం తీసుకొచ్చిన.
కాదే, గింత దూరం ఎందుకు వచ్చినావు చెప్పే.
మరి నిన్ను పని చేసుకోమన్నా కానీ పొద్దున్న దాకా ఏం తినకుండా పని చేసుకోమనిలే. నువ్వు అట్లా తినకుండా చేస్తే నేను తింటానా చెప్పు ఇంటికాడ?
ఇప్పుడు నువ్వు కూడా తినలేవా?
నేను తినలేదు.
సరే అయితే కానీ ఇప్పే తిందాం, ఆకలి అవుతుంది.
సరే సరే.
ఆ కిందొడ్డన్నా ఎక్కాలి, కలుపుకొని పట్టుకొచ్చినావా?
నేనే తినబెడతా తిని, చేతులు మంచి లేవు కదా పట్టు.
కాదే,
ఏమి
ఉప్పు వేసుకొచ్చినావా?
ఏ వేసినా కలవలేదా?
ఉప్పు లేదు ఏం లేదు, పెరుగు కలుపుకొని వచ్చినావు.
ఏం కాదు తిని, పెరుగంటే ఇష్టమే కదా, తిను పట్టు.
కాదే, నాకు చెప్పన్నా, నాకు ఇన్ని రోజుల నుంచి అమ్మాయి లేని నుంచి నాకు కోళ్ళు వినిపించలేదు.
గట్లా బాధపడతావు, ఇప్పటి నుండి నేను ఉంటా కదా, నేను తినబెడతా తిని నీకు. నీకు ఎప్పుడు తినబుద్ధి అయితే అప్పుడు వీలు, నేను తినబెడతా.
ఒక్కొక్క రోజు తినకుండా పని చేసింది సుబ్బి.
అయ్యో నువ్వు గట్లా బాధపడకు, ఇప్పటి నుంచి నేను ఉంటా కదా నీతో పాటు, తిను.
సందేహమేది లేదుగా, సంతోషమంత నాదిగా, చుక్కల్లో చేరి చూపగా ఉప్పొంగుతున్న హోరుగా, చిందేసి పాదమాడగా, దిక్కుల్ని మీటి వీనగా చెలా.
పంట నిద్ర పడతలేదు. మా సుబ్బి కన్నా మెసేజ్ చేస్తా, పన్నదా అది? సుబ్బి పన్నవా?
ఎందుకు ఇప్పుడు మెసేజ్ చేస్తున్నాడు? హలో
హలో,
చెప్పురా.
ఇంకా వండుకోలేదా సుబ్బి?
నేను ఇంకా వండుకోలే, నువ్వేం చేస్తాను?
నేనాయే, నాకు పంట నిద్ర పడతలేదు, కళ్ళల్లో నువ్వే కనిపిస్తున్నావు, కళ్ళలకు నువ్వే వస్తున్నావు, నాకు పానం మతులు ఉంటలేదే మొత్తానికి.
అబ్బో ఇదే పని ఉండాలి.
ఎప్పటికెళ్ళేంది ఏం లేదు కానీ మా మామ వండుకుండా
పండుకున్నారు అందరు.
నేను నాకు నిద్ర వత్తలేదు, నిన్ను చూడబుద్ధి అవుతుంది, రావన్నా ఇప్పుడు.
టైం లేదు ఏం లేదా?
అతడు ఎట్లనే మరి ఏం చేయాలనే?
నువ్వే చెప్పు.
ఏం కాదు, నీకు నిద్ర పడతలేదు, నాకు నిద్ర పడతలేదు, చూసి వస్తానే నేను.
ఇప్పుడు వద్దు.
సరే ఊకే మూత్రం వచ్చి పడుతుంది. రైట్ ఆయన గిరత్తే ఉంటారు.
తిన్నా, నువ్వు తిన్నావారా?
తినిపిద్దామని చూస్తున్నానే.
తినిపిత్తా తినిపిత్తా, ముంగట ఇంకా బాగానే రోజులు ఉన్నాయి కదా.
హలో హలో తిరుపతన్న. అన్న.
డైలాగ్ జోరు కొడుతున్నావు కదా.
ఏ లేదన్న, పాటలు వింటున్నా.
నాకు తెలిసే పాటలు అనేది నువ్వు డైలాగ్ కొడుతున్నావు రా, నాకు మా తెలిసే. నీ వచ్చిన సరికి వచ్చి ఇప్పుడే
ఏ లేదన్న, నిద్ర పడతలేదని ఫోను ఫోన్లో పాటలు వింటున్నానే.
ఎందుకు నిద్ర పడుతురా? జోరు డైలాగ్ కొడుతున్నావు, ఏం చేస్తున్నావు నువ్వు? ఎవరికి చెప్తే ఏమైతుందో తెలిసేరా? లంగోడు దొంగ నాకు మొత్తం తెలిసే. అవురా వడ్లు ఎక్కరమ్మంట రావా నువ్వు పొద్దుగాల?
అన్న నాకు జ్వరం వచ్చి రాలేదు ఒడ్లు ఎక్క, నీకు తెలియంది ఏముందన్న, నా అరిగాని బిడ్డతో మాట్లాడుతున్నానే.
నాకు తెలిసేరా నీ సంగతి. చెప్పాను ఎక్కడ
అన్న నీ కాలు మోకుతా, రేపు పొద్దుగాల వత్తనే పనికి, ఏమనుకోకే ప్లీజే.
బిడ్డా? పొద్దుగాలరా, నిద్రొస్తుంది ఇప్పుడు, ఇతను పని ఉంది. నడు చక్కగా వండిపో ఇట్లా పోయి పాల్తుగా.
ఓడు ఎందాక మాట్లాడుతాడు నీ ఓరికి పని లేదు, నీకు పని లేదు నీ.
అబ్బా అవ్వా బా అబ్బా అవ్వా. అన్న తెలిసే లేదంటే మోపించుకుంటావు అని. వెనక నేస్తున్నాడు పనిగలడు పందిరెత్తే కుక్కుతో కదా ఊరిపోయిందట్రా. నీ పనికే గేరా నడు సురేష్ కతకపో. పేగు పడదు పేగు
చీరింది నొత్తుంది.
నొయ్యదా సీర్నాక.
వీడు ఉన్నాడు కదా, వీళ్ళు తెలిసే ఉంటుంది. అరే అరే ఇట్రా,
ఏడిదాకా
ఏరా ఇక్కడ కొంచెం పని ఉంది, ఆడుకోయేద్దాందా.
నేను ఆడుకోలేక.
నీ ఆట తర్వాత ఆడుకోవచ్చు, గిడికోయేద్దాందా, సరేనా? దారా పోదాం. అవును కానీ నీకు సుభాష్ అన్న వాళ్ళు తెలుసా?
సుభాష సుకా సుబ్బరనా?
ఆయననే, ఆయన కాలుకి దెబ్బ తగిలిందట, పోయి తీసుకొని వస్తావా? నేను వచ్చినని చెప్తావా?
చెప్తా.
పో తీసుకుని రా.
సరే పోయింది పోయింది. మెల్లగా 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 ఇన్ఫెక్షన్ అవుతుంది.
ఏం కాదురా.
మెల్ల మెల్ల మెల్లరా.
ఏమైంది?
ఏంది అది? నాకు అనిల్ అన్న ఫోన్ చేసి చెప్పిండు నీకు ఇట్లా దెబ్బ తగిలిందని. ఆయనకి దెబ్బ ఎట్లా తగిలింది? చిన్న పోరానివా? నేను పనికి పొమ్మన్నా కానీ ఇట్లా దెబ్బలు తగిలించుకోమనిలే.
మన బాగున్నా ఆడుకోవడానికి
ఏ నువ్వు ఆగురా, పోదు కానీ ఉండు, ఏం కాదు కోసేపు.
గిన్నె ఎందుకు పట్టుకొచ్చినవే తోక లీకగాని లెక్క?
పచ్చబొట్టు పొడిపించుకున్నప్పుడు పంపించింది నువ్వే, దుకాణం కాడికి తీసుకొచ్చింది నువ్వే, ఇప్పుడు మళ్ళీ నన్ను అంటున్నావా? ఫస్ట్ నువ్వే కదా అని పరిచయం చేసింది.
అటు ఇటు పోయిన తోకలు ఇక్కడ చేసిరుగా. ఈ అన్ననేమో పచ్చ బొట్టు కొడిపించుకున్నా పిలుచుకొని రాపోరా అంటు, నువ్వేమో అన్నం పిలుచుకురాపో అంటావు. ఈ అన్ననేమో దుకాణంలో అంబర్ పుట్టిన కొనుక్కు రాపో అంటాడు. ఏంది నాకు మీ సోఫాదేమన్నా పోతున్నా పోరి.
హాస్పిటల్ పోయినావా మరి? సూది వేయించుకున్నావా? అసలు పైసలు ఉన్నాయా?
ఏం చేయను నేను, రాత మంచిగా లేదే. మొన్న రాత్రి నీతో ఫోన్ మాట్లాడలేనా? ఫోన్ మాట్లాడంగా తిరుపతి అన్న చూసి నన్ను బెదిరించి పని చేయించుకున్నాడు. ఊళ్ళో మొత్తం చెప్తా, మీ వాళ్ళకి చెప్తా అన్నాడు, ఇది అన్నాడు. అన్నాక పని చేయంగా కాసు పక్క ఈరి కాలంతా వాపచ్చింది.
ఆయన తిరుపతి అన్న బెదిరిస్తే నువ్వెందుకు చేసినావు? ఎట్లాగో మనం పెళ్లి చేసుకుంటాం కదా.
నా రాత మంచిగా లేదే సుబ్బి.
సరే కానీ ఇక పోయి వండుకోపు, మంచిగా రెస్ట్ తీసుకో, ఎటు పోకు సరేనా? ఆ దగ్గేదాకా ఎటు పనులకు పోకు, ఎటు పోకు, పక్కా వండుకో.
సరే నేను ఎటు పోను?
ఏమన్నా కావాలంటే నాకు ఫోన్ చేయి సరేనా?
సరే చేస్తానే.
నాకు వెయ్యు ఖచ్చితంగా. అసలు తిన్నావా ఏమన్నా?
పొద్దున తిన్నా.
ఏమన్నా వేసుకొని రావాలా మరి?
అద్దు, నువ్వేం చేసుకొని రాకు. మొన్న ఆ రోజు పొలం కాడికి తీసుకొస్తేనే నాకు భయం అయింది ఎవరన్నా చూస్తారా అని. నువ్వు అట్లా చేసుకొని వచ్చినావు అనుకో, నీకు ఫోన్ చేయి ఎంజాయ్ చెప్తున్నా.
చెయ్యవు, ఏందో ఏమో నీతోటి, అట్లా నువ్వేను ఇట్లా నువ్వేను.
అద్దే ఏం తీసుకురాకు. సరే పో, మళ్ళీ ఎవరన్నా చూస్తారు పో.
సరే మరి జాగ్రత్తగా ఉండు.
సరే.
సరే.
అరే భీమన్న దగ్గరకు పోదామంటే భీమన్న ఇటు వస్తుండగా. అన్నా ఆగా ఒకసారి ఆగు ఆగు.
ఏంద్రా?
ఒక ముచ్చట మాట్లాడే ఉంది.
అరే ఏముచ్చట చెప్పురా, నేను పని ఉంది, నాకు పోవాలా జల్దీ.
అదే మీ తమ్ముని బిడ్డ ఉంది చూసినావా, ఇంకా సుబ్బంతో తిరుగుతుంది.
ఏ నీ పోలు సోలు అంటున్నావు, మా బుజ్జి కసంటి కాదురా.
రియల్ నాతోడే కావాలంటే ఫోటో తీసిన చూడు, ఇగో. చూడు ఇగో. కావాలంటే చూడు.